ఆదిపూజ్యుడికి అభివందనం, పార్వతీనందనుడికి ప్రియవందనం. ముల్లోకాలను ఏలే మూషిక వాహనుడు, విఘ్నాలను తొలగించే వినాయకుడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ శుభాలు కలిగించే ఆ దేవదేవుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ why news ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Vinayaka Chavithi సందర్భంగా గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక అలంకరణ చేసిన వేదికలు కొలువు తీరేందుకు వివిధ రూపాల్లోని గణనాథులు తరలి వెళ్తున్నారు. హరిపాలెం, చోడపల్లి వినాయక విగ్రహములకు తయారు చేసే 6 కంపెనీలు ఉన్నాయి. వివిధ గ్రామాల నుండి వచ్చిన కస్టమర్లకు వారికి నచ్చిన గణపతి విగ్రహాలు ముందుగా ఆర్డర్ తీసుకుని నమూనా మేరకు ఇక్కడి కళాకారులు విగ్రహాలను సిద్ధం చేస్తారు. 3 అడుగు విగ్రహం నుండి 15 అడుగుల విగ్రహం వరకు ఇక్కడ కళాకారులు వారికి కావలసిన రంగుల్లో విగ్రహాలను సిద్ధం చేస్తారు. కోవిడ్ సమయంలో అధికారులు విధించిన నిబంధనలు కళాకారులు తీవ్రంగా నష్టపోయారు. తిరిగి గత ఏడాది నుండి విగ్రహాలు విక్రయం ఊపందుకుని చవితి రోజు నాటికి విగ్రహాలని అందజేస్తామని అచ్యుతాపురం మండలం చోడపల్లి గ్రామంలో కాజులూరు బాలకృష్ణ మరియు చిన్న విగ్రహదారులు తెలిపారు. విగ్రహాలు అన్నింటి తుది మెరుగులు దిద్దుతున్నట్లు తెలిపారు.
అద్దూరి బాలకృష్ణ. మేము గత 10 సంవత్సరాల నుంచి చోడపల్లి గ్రామంలోనే మా వినాయక విగ్రహాలు తయారు చేస్తున్నాం. 6 నెలల నుంచి ఇది స్టార్ట్ చేస్తామండి. ఇది మా తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చిన వారసత్వంగా మేము చేస్తున్నాం. మేము ఎంత చదివినప్పటికీ కూడా ఈ సీజన్ రాబడికి మేము పూర్తిగా దీంట్లో నిమగ్నం అయిపోతాం. తర్వాత ఇంక ఒక్కరోజు ఉంది. మేమైతే చాలా పెట్టుబడి పెట్టేసాం. ఇప్పుడు వచ్చి సగం కూడా సేల్ అవ్వలేదు. ఇంకంతా వినాయకుడి మీద భారం వేసి మేము ఇది చేస్తున్నాం. చాలా ఎక్కువ సరుకు ఉందండి. ఒకసారి చూసిందండి మొత్తం. మాతో పాటు మా తల్లిదండ్రులు, మా పిల్లలు అందరూ కూడా ఇదే వృత్తిగా బతుకుతున్నాం అండి. ఇంకేమైనా తెలియవలసి ఉంటే అందరికీ ఈ అచ్యుతాపురం చోడపల్లి గ్రామం వస్తారని మనం కోరుకుంటున్నాం.